కడప శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయ వార్షిక బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయి. తిరుమలేశుడి సన్నిధికి చెందిన క్షేత్రమే తొలిగడప. ఇక్కడ మొక్కులు చెల్లిస్తే తిరుమల వెంకన్నకు చెందుతాయని భక్తుల్లో గొప్ప నమ్మకం. జిల్లా ప్రజలు దేవుని కడప వెంకటేశ్వర స్వామిని తమ ఆరాధ్య దైవంగా తరతరాలుగా పూజిస్తున్నారు. శ్రీవారి వైభవం ప్రపంచంలోని తెలుగు వారందరికీ చాటి చెప్పే విధంగా ఉత్సవాల నిర్వహణ కొనసాగనుంది. ఇవాల్టి నుంచి ఈ నెల ఇరవై ఏడు దాకా అంగరంగ వైభవంగా ఈ వేడుకలు జరగనున్నాయి. బ్రహ్మోత్సవాలను ఆగమ శాస్త్రం ప్రకారం వేద పండితులతో ఆరంభించారు. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలకు తిరుమల తిరుపతి దేవస్థానం అన్ని ఏర్పాట్లు సిద్ధం చేసింది.
మాతరం పద్మమాలిని
आपसृजन्तस्य ज्ञानजग्लेतमसमे गृहे।
చిత్తూరు జిల్లా పూతలపట్టులోని గణనాథుడి సేవలో నారి నారి నడుమ మురారి చిత్ర బృందం తరించింది. సినీ నటుడు శర్వానంద్ కి ఆలయ ఏఈఓ రవీంద్రబాబు స్వాగతం పలికి ప్రత్యేక దర్శనం కల్పించారు. అనంతరం మూషిక మండపంలోని వేద పండితుల ఆశీర్వచనాలు అందించగా స్వామివారి తీర్థ ప్రసాదాలు చిత్రపటాన్ని అందజేశారు. శర్వానంద్ వెంట నటి సాక్షి వైద్య, దర్శకుడు రామ్ అబ్బరాజ్ కూడా పాల్గొన్నారు.